అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు మన రవి ప్రకాష్ గారు, ఇంతకుముందు ఆయన TV9 నిర్వహిస్తున్నవారు, ఇప్పుడు RTV అని ఒక ఛానల్ పెట్టి ఆయన న్యూస్ చెబుతున్నారు. ఇంతకుముందు ఆర్టీవీలో మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో కూటమి అత్యంత భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పారు. అదే జరిగింది. ఇప్పుడు ఇంకొక కొత్త విషయం ఆయన చెబుతున్నారు. ఇది ఆశ్చర్యకరంగా ఉంది. బీఆర్ఎస్ అంటే పాత టీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతున్నది త్వరలో. కేటీఆర్కు కేసీఆర్కు ఏ ఏ పోస్టులు ఇస్తారనేది ఇంకా నిర్ణయించవలసినది. మిగతా అన్ని విషయాలు ఫైనలైజ్ అయిపోయినది. ఢిల్లీ ఎలక్షన్స్ తరువాత ఇది ఖచ్చితముగా జరుగుతుందని ఆయన చెప్పుతున్నారు. ఇదే జరిగితే దేశంలో ఇది ఒక ఆశ్చర్యకరమైన రాజకీయ పరిణామము. Please subscribe. Thank you.